ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 21వ అధ్యాయము. మొత్తం 21వ అధ్యాయంలో 32వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. శంఖచూడుని యుద్ధము విరమించుకోమని ఇంకా భగవానుడైన శంకరుడు చెప్పటము మనం ఇంకా ఇప్పుడు తెలుసుకుంటాము. ఇంకా ఇలా చెప్తున్నాడు. రాజేంద్ర, నీవు నీ సంపదలకు హాని కలుగుతుందని అనుకుంటున్నావేమో, ఆలోచింపుకో. ఎవరి సంపదలు కూడా ఒకే విధముగా స్థిరముగా ఉండవు. ప్రాకృతిక ప్రళయ సమయమున బ్రహ్మ కూడా అంతర్ధానుడవుతాడు. పరబ్రహ్మ ప్రభావమున అతడు మరలా ప్రకటితుడవుతాడు. అప్పుడు ఆయన స్మృతి కూడా లోపించి ఉంటుంది. ఈశ్వరేచ్ఛతో తపము చేసి అప్పుడు ఆయన పరమజ్ఞాని అవుతాడు. ఇది నిశ్చితము. తరువాత ఆ జ్ఞానముతో క్రమముగా సృష్టి జరుగుతుంది. అందువలన అతనికి స్రష్టయను బిరుదు లభిస్తుంది. రాజా, సత్యయుగమునందు ఎవ్వరూ అసత్యమాడరు. అందువలన ఆ యుగమునందు ధర్మము తన సకల అంశములతో సదా విరాజిల్లుతూ ఉంటుంది. ఆ ధర్మమే త్రేతాయుగమున 3 భాగములతో, ద్వాపరయుగమున 2 భాగములతో, కలియుగమున ఒక్క భాగముతో ఉంటుందని చెప్తారు. పైన చెప్పిన క్రమముతో ఒక్కొక్క అంశము తక్కువ ఆగుతూ ఉంటుంది. అమావాస్య నాటి చంద్రునిలాగా కలియుగాంతమున ధర్మము యొక్క కళ కేవలము నామమాత్రమే అవుతుంది. గ్రీష్మ ఋతువునందు సూర్యుడు తేజస్సంపన్నుడై ఉండునట్లు శిశిర ఋతువునందు ఉండడు. ఒక దినమునందే మధ్యాహ్న సమయ సూర్యునిలాగా వేడిమిని సూర్యోదయ సమయమందు ప్రదర్శింపలేరు. కాలక్రమముతో ఉదయించు సూర్యుని బాలసూర్యుడు అంటారు. తరువాత ఆ స్వామి రూపము అత్యంత ప్రచండమవుతుంది. సమయానుకూలముగా ఆయన అస్తమిస్తాడు. అప్పుడప్పుడు కాలము పగటిపూటను దుర్దినముగా చేస్తుంది. పగలే సూర్యుడు మేఘములచే కప్పబడి ఉంటాడు. రాహుగ్రస్తుడైన సూర్యుడు వణికిపోతుంటాడు. మరలా కొద్దిసేపటి తర్వాత ఆయన ప్రసన్నుడవుతాడు. రాజా, పూర్ణిమ నాడు చంద్రుడు తమ సమస్త కళలతో కూడి ఉంటాడు. ఎల్లవేళలా అట్లా ఉండలేడు. దినదినము ఆయన కళ క్షీణిస్తూ ఉంటుంది. తరువాత ఆ స్వామి పుష్టిని కూడా సంతరించుకుంటాడు. అమావాస్య నుండి అతని అంశయందు ఒక్కొక్క కళ చొప్పున ప్రతిదినము వృద్ధి అగుతూ ఉంటుంది. శుక్లపక్షమునందు శోభాయమానుడై ఉంటాడు. కృష్ణపక్షమునందు మరలా క్షీణిస్తూ ఉంటాడు. గ్రహణ సమయమున అతని శోభ నశిస్తుంది.
దుర్దినమున అంటే మేఘములు ఆకాశమును కప్పివేసినప్పుడు ఆయన ప్రకాశించనే ప్రకాశించరు. కాలవేగానుగుణముగా చంద్రుడు ఒక సమయమున శుక్లపక్షముగా, ఇంకొక సమయమును కృష్ణపక్షముగా రూపొందుచూ ఉంటుంది. బలిచక్రవర్తి సుతలలోకమున ఇంద్రుడవుతాడు. ఇప్పుడు ఆయన రాజ్యము లాగుకొనబడింది. సమయానుకూలముగా విశ్వము నశిస్తుంది. కాలప్రభావమున మరలా అది ఉత్పన్నమవుతుంది. సకల చరాచర జగత్తు కాలప్రేరణతో సృష్టి సంహార శబ్దములను సార్థకము చేస్తుంటుంది. కేవలము పరబ్రహ్మ పరమాత్మ చేతనే కాలము యొక్క సమానత్వము నిరపబడుతుంది. దీనికి పరమేశ్వరుడే కారణము. ఆ స్వామి కృప వలననే నేను కూడా మృత్యుంజయుడుగా సౌభాగ్యమును పొందాను. అందువలన ఎవరునూ చూడలేని ప్రాకృతిక ప్రళయములను నేను చూశాను. పరమేశ్వరుడే ప్రకృతి స్వరూపుడు. అతనినే పురుషుడని కూడా అంటారు. ఆయనయే ఆత్మ, ఆ స్వామియే జీవుడు. ఆ ప్రభువే నానావిధ రూపములను ధరించి ఎప్పుడూ కార్యములందు సంలగ్నుడై ఉంటాడు. కార్యముననుసరించి ఆ స్వామి నామగుణములు ప్రసిద్ధమవుతుంటాయి. ఆ పరమేశ్వరుని నుండియే సృష్టికర్త బ్రహ్మ, పరిపాలించు విష్ణువు, సంహారకర్తయైన నేను మహాదేవుడును ప్రాదుర్భవించాము. వారి కృప వలననే మేమందరము ఈ జగత్తుకు శాసకులమైనాము. రాజా, ఇప్పుడు నేను ప్రళయాగ్నిలాగా భయంకరుడైన రుద్రుని సంహార కార్యమునందు నియమించాను. స్వయముగా ఆ పరమేశ్వరుని నామగుణములను నిరంతరము కీర్తిస్తూ ఉన్నాను. దీని వలన మృత్యువు నా మీద తన ప్రభావమును చూపలేదు. ఈ జ్ఞాన మహిమతో నేను సదా నిర్భయుడనై ఉంటాను. గరుడుని వలన సర్పములు భీతి చెందునట్లు మృత్యువు కూడా మృత్యుభయమును పొందుతుంది. నారద, ఆ సమయమున సర్వేశ్వరుడు భగవంతుడైన శంకరుడు సభామధ్యమున విరాజమానుడై ఉన్నాడు. ఎంతో ఆసక్తితో తన సకల భావములను ప్రదర్శిస్తూ శంఖచూడునితో ఈ విధముగా పలికి ఆ స్వామి మౌనమును వహించాడు. అప్పుడు దానవరాజు అతని మాటలను విని ఆ ప్రభువును మిక్కిలి ప్రశంసించాడు. మధురవాణితో వినయపూర్వకముగా తాను ఇలా చెప్తున్నాడు. భగవాన్, మీరు చెప్పినదంతా ఎప్పుడూ వేరని భావించేది కాదు. కానీ నాది కూడా కొంత నివేదన ఉన్నది. దానిని కృపతో చిత్తగించండి. ఇప్పుడే మీరు జాతిద్రోహమున మహాపాపము కలుగుతుందని సెలవిచ్చారు. అది సరి అయినదే. నేను బలిచక్రవర్తి యొక్క సకల ఐశ్వర్యములను పాతాళము నుండి తీసుకొని వచ్చాను.
అందువలన దీని మీద నాకు సంపూర్ణ అధికారం ఉన్నది. ఆ సమయమున అక్కడ భగవంతుడకు శ్రీహరి గదను చేబూని కావలి కాస్తున్నాడు. అందువలన నేను బలిని తీసుకొని రాలేకపోయాను. పరబ్రహ్మ పరమాత్ముడు ప్రకృతి స్వరూపుడు. ఈ విశ్వము ఆ స్వామి మనోరంజమునకు సాధనము. ఆ ప్రభువు ఎవరికెప్పుడు ఏ సంపదలను ప్రసాదిస్తునో అవి వారి సంపదలుగానే తలంపబడతాయి. ఈ వైభవముల విషయమున దేవదానవుల మధ్య ఎప్పటి నుండో వాద వివాదములు జరుగుతున్నాయి. దీనికెప్పుడూ అంతము లేదు. సమయానుకూలముగా ఒకసారి వాళ్ళు గెలుస్తున్నారు, మరొకసారి ఓడిపోతున్నారు. అలాగే మేము కూడా సమయానుకూలముగా గెలుపు ఓటములను చవిచూస్తున్నాము. కాబట్టి మా ఇరుపక్షముల శత్రుత్వమునందు మీరు కల్పించుకొనుట సముచితము కాదని తెలుస్తున్నది. మీరు మా ఇరువురిని సమానముగా చూస్తూ ఉంటారు. మీరు మాకు బంధువువి, ఈశ్వరుడవు, పరమాత్ముడవు. ఇప్పుడు మాతో మీరు యుద్ధమునకు పూనుకుంటే అది మీకు లజ్జాకరమైన విషయం అవుతుంది. మేము విజయమును పొందితే మా కీర్తి ఇంకా అధికముగా వ్యాపిస్తుంది. పరాజితులమైతే మా కీర్తి కొంత కళంకము వస్తుంది. మునేంద్ర, శంఖచూడుని మాటలు విని భగవంతుడైన త్రిలోచనుడు నవ్వసాగాడు. తరువాత ఆ దానవేంద్రునకు సముచితమైన సమాధానం ఇవ్వడానికి ఆ ప్రభువు ప్రారంభించాడు. మహాదేవుడు శంఖచూడునితో చెప్తున్నాడు, రాజా, మీరు కూడా బ్రహ్మ వంశజులే కదా. మీతో యుద్ధమునరించిన నేను సిగ్గుపడవలసినదేమున్నది? ఓడిపోతే అది అపకీర్తి ఎట్లా అవుతుంది? ఇంతకు ముందు మధుకైటభులతో శ్రీహరి కూడా యుద్ధము చేశాడు కదా. రాజా, ఒకసారి ఆ స్వామి హిరణ్యకశిపునితో రణమునర్చాడు. మరలా రెండవసారి హిరణ్యాక్షునితో యుద్ధము చేశాడు. నేను కూడా ఇంతకు మునుపు త్రిపురుడు అని పేరు గల దైత్యునితో యుద్ధము చేశాను. ఇదే కాక ప్రాచీన కాలమున సర్వేశ్వరి ప్రకృతి నామముతో ప్రసిద్ధి వహించిన భగవతి జగదంబ శుంభ నిశుంభాది అసురులతో ఎంతో భయంకరమైన యుద్ధము చేసింది. నీవు స్వయముగా పరమాత్ముడవగు శ్రీకృష్ణుని అంశవు, ఆ స్వామి పార్షదుడవు. హతమార్చబడిన దైత్యులలో నీ వంటి బలశాలి ఎవ్వరూ లేరు. అట్లాంటప్పుడు రాజా, నీతో యుద్ధము చేయుట వలన నేను సిగ్గుపడవలసినదేమున్నది? దేవతలు భగవంతుడగు శ్రీహరిని శరణుజొచ్చారు. అప్పుడే ఆ స్వామి నన్ను నీ చెంతకు పంపించాడు. అందువలన దేవతల రాజ్యమును తిరిగి వారికి ఇచ్చివేయుము. ఇది నా నిశ్చిత అభిప్రాయము.
నీకు చెప్పాను. దానికి సమ్మతించకపోతే ప్రసన్నుడవై నాతో యుద్ధము చేయటానికి సంసిద్ధుడవు కమ్ము. ఇప్పుడు అధికముగా మాట్లాడి శబ్దములను దుర్వినియోగము చేయటం వలన ప్రయోజనమేమీ లేదు. నారద, ఈ విధముగా పలికి భగవంతుడైన శంకరుడు మౌనమును వహించాడు. అప్పుడు శంఖచూడు కూడా తన మంత్రులతో కూడి వెంటనే అక్కడ నుండి లేచిపోవడానికి సంసిద్ధుడయ్యాడు. అధ్యాయం 21 సమాప్తము. 22, 23 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.